హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చూపిస్తానండి. అది కూడాను ఈ పద్ధతిలో కనుక డబ్బులు దాచుకున్నారనుకోండి, 55,280 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది కూడాను రూపాయి, 10 రూపాయలు, 100 రూపాయలతో అండి. ఎలా సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితేను 30 రోజులు ఉన్న నెలలు అయితే వేసి చూపిస్తున్నానండి. అంటే మొత్తము నెలలు మనకి 12 నెలలు ఉంటాయి కదా, ఆ 12 నెలల్లో 30 రోజులు ఉన్న నెలలేమో 4 నెలలు అయితే ఉంటాయండి. తర్వాత 31 రోజులు ఉన్న నెలలేమో 7 నెలలు ఉంటాయి. ఫిబ్రవరి నెల ఒకటి, 4 + 7 + 1 మొత్తం 12 నెలలు కదండి. ఇంక ఇప్పుడు నేను 30 రోజుల నెలలో ఒక నెల ఇలా దాచుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అనేది చూపిస్తానండి. ప్రతి నెల ఇలానే దాచుకోవాలండి. ప్రతి నెల ఇలానే దాచుకోవాలి. నేను ఒక నెల అయితే వేసి చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడు ఫస్ట్ అయితే ఫస్ట్ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు 10 రూపాయల చొప్పున దాచుకోవాలి. అప్పుడు తర్వాత 11వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు 10 రూపాయల చొప్పున దాచుకోవాలండి. తర్వాత 21వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు 100 రూపాయల చొప్పున అయితే దాచుకోవాలండి. అంటే ఇప్పుడు మనం 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు రోజుకు రూపాయి చొప్పున దాచుకుంటే మనం ఈ 10 రోజులు కలిపి 10 రూపాయలు అయితే అవుతాయండి. తర్వాత మనం 11వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు అంటే ఈ 10 రోజులు మనం రోజుకు 10 రూపాయల చొప్పున దాచుకుంటే 100 రూపాయలు అయితే అవుతాయండి. తర్వాత మనం 21 నుంచి 30వ తారీఖు వరకు రోజుకు 100 రూపాయల చొప్పున దాచుకుంటే 10 రోజులకి 1000 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. మొత్తం కలిపి మనము 11,010 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము ఈ 30 రోజుల నెలలో ఒక నెలకి. తర్వాత ఇప్పుడు నేను ఫిబ్రవరి నెల కూడా వేసి చూపిస్తానండి. ఫిబ్రవరి నెలలో 28 రోజులు ఉంటాయి కదా. ఇంకప్పుడు ఫస్ట్ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు రోజు 1వ తారీఖు రూపాయి, 2వ తారీఖు రూపాయి, 3వ తారీఖు రూపాయి, 4వ తారీఖు రూపాయి, అలా రోజు రూపాయి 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 చొప్పున 10 రోజులు బట్టి దాచుకోవాలి. తర్వాత 11వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు అంటే ఈ 10 రోజులు మనం 10 రూపాయలు 10 రూపాయలు దాచుకోవాలండి. రోజు 10 రూపాయలు 10 రూపాయలు దాచుకోవాలి. తర్వాత 21 నుంచి 28వ తారీఖు వరకు 100 రూపాయలు 100 రూపాయలు చొప్పున అయితే దాచుకోవాలండి. ఇది ఫిబ్రవరి నెల కదా, 28 రోజులే ఉంటాయి కదా. అప్పుడు ఈ 8 రోజులు చివరి 8 రోజుల మటుకి 100 రూపాయలు 100 రూపాయలు దాచుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు మనం ఫస్ట్ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు రోజుకు రూపాయి చొప్పున 10 రూపాయలు అయితే దాచుకుంటామండి మొత్తము. తర్వాత 11 నుంచి 20వ తారీఖు వరకు రోజుకు 10 రూపాయల చొప్పున మనము 100 రూపాయలు అయితే దాచుకుంటామండి. తర్వాత 21వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు రోజుకు 100 రూపాయల చొప్పున 8 రోజులు దాచుకుంటాం కాబట్టి 800 అయితే దాచుకుంటామండి. ఇంక ఇప్పుడు తర్వాత నేను 31 రోజుల నెల గురించి కూడా చెప్తాను. ఫిబ్రవరి నెలలో అయితే ఇలా అయితే దాచుకుంటాం మనం డబ్బులు. మొత్తం ఎంత దాచుకుంటామంటే ఫిబ్రవరి నెలలో 910 రూపాయలు అయితే దాచుకుంటాము. తర్వాత 31 రోజుల నెలలో 7 నెలలు ఉంటాయి కదా, నేను ఒక నెలకైతే వేసి చూపిస్తున్నానండి. ఆ ఒక నెలకి మనము ఫస్ట్ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు రోజుకు రూపాయి చొప్పున 10 రోజులు అయితే దాచుకుంటాము. అప్పుడు మొత్తం 10 రూపాయలు అయితే అవుతాయి. తర్వాత 11 నుంచి 20వ తారీఖు వరకు రోజుకు 10 రూపాయల చొప్పున దాచుకుంటాము. అప్పుడు 10 × 10 అప్పుడు 100 రూపాయలు అయితే దాచుకుంటామండి.
తర్వాత 21వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు అంటే 11 రోజులు ఉంటాయి. 21 నుంచి 31 11 రోజులు కదా. ఈ 11 రోజులు రోజుకు 100 రూపాయలు చొప్పున దాచుకుంటాం మనము. అప్పుడు 1100 అయితే అవుతాయండి ఈ 11 రోజులు కలిపి. ఈ 7 నెలలు కూడాను ఇదే పద్ధతిలో దాచుకోవాలని అంటే ప్రతి నెల ఇలానే దాచుకోవాలి. నేను ఒక నెల అయితే వేసి చూపిస్తున్నాను మీకు. ప్రతి నెల ఇలానే దాచుకుంటే అప్పుడు ఒక నెలకు వచ్చేసి మనము మొత్తం ఎంత దాచుకుంటామంటేను ఈ 31 రోజుల నెలలో 10 + 100 + 1100 మొత్తం కలిపితేను 1210 రూపాయలు అయితే దాచుకుంటామండి. ఇంక ఇప్పుడు ఇక్కడైతే రాసి చూపిస్తాను మీకు 30 రోజుల నెలలో మనము ఈ 4 నెలలకి ఎంత మనీ సేవ్ చేసుకుంటామనేది. ఇంక ఇప్పుడు 30 రోజుల నెలలో మొత్తము మనము ఫస్ట్ 10 రోజులు 10 రూపాయలు దాచుకుంటాం, తర్వాత 10 రోజులు 100 రూపాయలు దాచుకుంటాం, తర్వాత 10 రోజులు 1000 రూపాయలు దాచుకుంటాం కదండి. అప్పుడు మొత్తము అంటే 10 + 100 + 1000 కలిపితే 11,010 రూపాయలు అండి. ఇంకొక 30 రోజుల నెలలో 4 నెలలు ఉంటాయి కదండి. ఆ 4 నెలలకి మనము ఎంత మనీ దాచుకుంటామనేది అయితే చెప్తాను. అంటే మనం ఇప్పుడు ఒక నెలకి 1110 రూపాయలు దాచుకున్నాము. ఇదే పద్ధతిలో 4 నెలలు ఇలానే దాచుకోవాలండి. ఇలానే దాచుకుంటే అప్పుడు 1110 ఇంటూ 4 నెలలు అంటే మొత్తము 4440 రూపాయలు అయితే దాచుకుంటామండి 4 నెలలకు కలిపి. చక్కగా ఒకసారి ఈ పద్ధతి అనేది ట్రై చేయండి, చాలా మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. మధ్యతరగతి ఆడవాళ్ళము చక్కగా ఇలా డబ్బులు దాచుకొని మనకు కావాల్సిన అయితే మనం కొనుక్కోవచ్చండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయి, చూడండి. ఇంకా ఇవే కాదు, మనీ సేవింగ్ ఐడియాసే కాదు, గోల్డ్ స్కీమ్స్ గురించి ఉన్నాయి, ఇంకా పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి ఉన్నాయి, చాలా స్కీమ్స్ గురించి అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఫస్ట్ టైం మనకి ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఇంతవరకు చూసారంటే ఈ వీడియో వల్ల మీకు ఎంతో కొంత ఉపయోగం ఉంటేనే కదా ఈ వీడియోని ఇక్కడ వరకు చూస్తారు. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకప్పుడు ఈ 30 రోజుల నెలలో 4 నెలలు కలిపి మనము 4440 రూపాయలు సేవ్ చేసుకుంటాము. అదే మీరు 4 నెలలు ఇలా సేవ్ చేసుకోలేము అనుకున్నారనుకోండి, ఒక నెల అయినా సేవ్ చేసుకోవచ్చు. ఒక నెల అయితే మనము 1110 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. తర్వాత నేను ఇంకా 31 రోజుల నెల గురించి అయితే చెప్తాను. 31 రోజుల నెలలోను మనము 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు 10 రూపాయలు చొప్పున, అదే రూపాయి రూపాయి చొప్పున దాచుకుంటాం కదా, అప్పుడు మొత్తం 10 రూపాయలు అయితే అవుతాయి. తర్వాత మనం ఇంకో 10 రోజులు ఏం చేస్తామంటేను 10 అంటే 11వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు రోజుకు 10 రూపాయలు చొప్పున దాచుకుంటాం. అప్పుడు 10 రోజులు కదా, 10 ఇంటూ 10 100 రూపాయలు. తర్వాత మనము 21వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు అంటే 11 రోజులు మనము రోజు 100 రూపాయలు చొప్పున దాచుకుంటాం కాబట్టి 1100. మొత్తము కలిపితేను 10 + 100 + 1100 మొత్తం 1210 రూపాయలు అయితే దాచుకుంటామండి మనము ఒక నెలకి. ఈ 31 రోజుల నెలలో ఒక నెలకి ఇదే పద్ధతిలో దాచుకుంటే 1210 రూపాయలు అయితే దాచుకుంటాము. అంటే ఈ 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు రోజు రూపాయి, తర్వాత 11 నుంచి 20 వరకు రోజు 10 రూపాయలు, అంటే రోజుకి 10 రూపాయలు. ఆ లెక్కలో 10 రోజులు 10 రూపాయలు దాచుకుంటాం. తర్వాత 21 నుంచి 31 వరకు రోజుకి 100 రూపాయలు, ఆ లెక్కలో 11 రోజులు దాచుకుంటాం కాబట్టి 1100. చక్కగా ఇదే పద్ధతిలో డబ్బులు దాచుకొని ఒకసారి ట్రై చేయండి. తర్వాత 31 రోజుల నెలలు 7 నెలలు అని చెప్పాను కదా, మనం ఒక నెలకి 1210 రూపాయలు దాచుకున్నాము. అదే 7 నెలలకైతే ఎంత మనీ దాచుకుంటాం అనేది చూపిస్తానండి. అంటే మనం 1210 ఇంటూ 7 అయితే వేసుకోవాలి. అప్పుడు మొత్తము 8470 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము 7 నెలలు కలిపి.
ఈ 7 నెలలు మనము మొత్తము ఇదే పద్ధతిలో దాచుకుంటే 8,470 రూపాయలు అయితే సేవ్ చేసుకోగలము. చక్కగా ఈ పద్ధతిలో దాచుకోండి, ఒకసారి చూడండి. మీరు ఇలా 1 ఇయర్ పాటు దాచుకోలేము అనుకున్నారనుకోండి, రెండు రెండు నెలలైనా దాచుకోవచ్చు. ఇదే పద్ధతిలో 2 నెలలు దాచుకుంటే అప్పుడు మొత్తము అంటే ఒక నెల 30 రోజులు ఉన్న నెల ఉంటుంది, ఒక నెల 31 రోజులు ఉన్న నెలలు ఉంటాయి. కాబట్టి ఒక నెలలో ఏమో మనం 1,110 రూపాయలు సేవ్ చేసుకుంటాము, ఒక నెలలో ఏమో మనము 1,210 రూపాయలు సేవ్ చేసుకుంటామండి. అప్పుడు మొత్తం కలిపితేను 2 నెలలు కలిపి మనము 2,320 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇలా అయినా కానీ దాచుకోవచ్చు మీరు 2 నెలలే. లేదు మేము 1 ఇయర్ పాటు దాచుకుంటాము, మాకు ఎక్కువ అమౌంట్ కావాలి అనుకుంటే ఇప్పుడు నేను చూపించే పద్ధతిలో అయితే దాచుకోండి. అంటే మొత్తము 12 నెలలు దాచుకోవాలి. మేము 12 నెలలు దాచుకోలేము అనుకుంటే 2 నెలలు దాచుకోండి. ఇదే పద్ధతిలో 2 నెలలు దాచుకున్నారనుకోండి 2,320 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారు. అలా వద్దు మాకు, మేము 1 ఇయర్ పాటు దాచుకుంటాం అనుకుంటే ఇదే పద్ధతిలో దాచు.
కోండి.
28 రోజుల నెలలో కూడా ఫిబ్రవరి నెలలో కూడా చూపించాను కదా. ఈ ఫిబ్రవరి నెలలో మనము 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు రోజుకు రూపాయి చొప్పున 10 రూపాయలు దాచుకుంటాం. అంటే 10 రోజులు రోజు రూపాయి రూపాయి దాచుకుంటే 10 రూపాయలు దాచుకుంటాం. తర్వాత 11 నుంచి 20వ తారీఖు వరకు రోజుకు 10 రూపాయలు చొప్పున దాచుకుంటే మనము 10 × 10 100 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాం. తర్వాత 21 నుంచి 28వ తారీఖు వరకు రోజుకు 100 రూపాయలు దాచుకుంటే 100 × 8, 8 రోజులు దాచుకుంటాం కాబట్టి 800, మొత్తము 910 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి మనం ఈ ఫిబ్రవరి నెలలోను. మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి చక్కగా ఇవి మంచి money saving ideas అండి. మీకు మనీ దాచుకోవాలి, డబ్బులు దాచుకోవాలి, ఏ పద్ధతిలో దాచుకోవాలో తెలియట్లేదు అనుకుంటే చక్కగా ఈ పద్ధతి ఒకసారి ట్రై చేయండి. చక్కగా ఇలా డబ్బులు దాచుకున్నారనుకోండి, మనకు కావాల్సినవి మనమే కొనుక్కోవచ్చు ఒకరిని అడగకుండా. ఇంకప్పుడు ఫిబ్రవరి నెలలో కూడాను మనము 910 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాం కదా. ఇంక ఇప్పుడు మొత్తము టోటల్ 1 ఇయర్ కలిపి మనం ఎంత డబ్బులు దాచుకుంటాం అనేది చూపిస్తానండి. అంటే ఇందాక చెప్పాను కదా, ఫిబ్రవరి నెల ఒక నెలలో ఒక నెల 28 రోజులు ఉంటాయి. తర్వాత 30 రోజులు ఉన్న నెలలేమో 4 నెలలు ఉంటాయి అని చెప్పాను కదా. అవి ఏమేమి నెలలు అంటేనో ఏప్రిల్ నెల, జూన్ నెల, సెప్టెంబర్ నెల, నవంబర్ నెలలో 30 రోజులే ఉంటాయి. తర్వాత 31 రోజుల నెలలు 7 నెలలు ఉంటాయి అని చెప్పాను కదండి. అవి ఏమేమి నెలలు అంటేనో జనవరి నెల, మార్చి నెల, మే నెల, జూలై నెల, ఆగస్ట్ నెల, అక్టోబర్ నెల, డిసెంబర్ నెల. ఈ 7 నెలలు కూడాను 31 రోజులు అయితే ఉంటాయండి. చక్కగా ఈ పద్ధతిలో కనుక డబ్బులు దాచుకున్నారనుకోండి, చక్కగా 55,280 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడైతేను నేను ఇక్కడ వేసి చూపిస్తాను 12 నెలలు కలిపి మనం ఎంత డబ్బులు అయితే సేవ్ చేసుకోవచ్చు అనేది. ఇంక ఇప్పుడు ఫిబ్రవరి నెల ఒక నెల అని చెప్పాను కదా, ఇంక 30 రోజుల నెలలు 4 నెలలు, 31 రోజుల నెలలు 7 నెలలు, మొత్తం 12 నెలలు. ఈ 12 నెలలకి డబ్బులు అనేవి నేను పక్కన ఇక్కడైతే రాసి చూపిస్తానండి. చక్కగా మధ్యతరగతి ఆడవాళ్ళు చక్కగా ఇలా కనుక డబ్బులు దాచుకున్నారనుకోండి, మనకు కావాల్సినవి మనం కొనుక్కోవచ్చు ఒకళ్ళని అడగకుండా. అండ్ హస్బెండ్స్ డబ్బులు ఇవ్వకపోతే ఎలా డబ్బులు దాచుకోవాలి అని చెప్పేసి కొంతమంది అయితే అడుగుతున్నారు కదండి. వాళ్ళ కోసం మన ఛానల్లో ఒక 2 వీడియోస్ అయితే చేశానండి. ఆ వీడియోస్ నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తాను, ఎవరికన్నా కావాలి అనుకుంటే ఒకసారి చూడండి. ఇంకా ఇప్పుడైతేను వీడియోలోకి అయితే వెళ్దాము. ఇంక ఇప్పుడు 30 రోజులున్న నెలలు 4 నెలలు అని చెప్పాను కదా. ఈ 4 నెలల్లో మనము 4,440 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇదే పద్ధతిలో డబ్బులు దాచుకుంటే 30 రోజులు ఉన్న నెలలు ఈ 4 నెలలకి కలిపి 4,440 రూపాయలు సేవ్ చేసుకుంటాము. తర్వాత 31 రోజులు ఉన్న నెలలు 7 నెలలు ఉంటాయి అని చెప్పాను కదండి. మనం ఇందాక నేను మీకు చూపించాను కదా ఒక నెలకు వేసి, అదే విధంగా 7 నెలలు దాచుకున్నాం అనుకోండి 8,470 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. తర్వాత ఫిబ్రవరి నెల ఒక నెల ఉంటుంది కదా, ఫిబ్రవరి నెల ఒక నెలలో 28 రోజులు ఉంటాయి కదా, 28 రోజులకి మనము ఇందాక నేను చూపించిన పద్ధతిలో కనుక మీరు డబ్బులు దాచుకుంటే 910 రూపాయలు అయితే సేవ్ చేసుకోగలరండి. ఇంక ఇప్పుడు మొత్తం టోటల్ కలిపితేను 13,820 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. నేను ఇందాక వీడియోలో 55,280 రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, ఇప్పుడు 13,820 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అని చెప్తున్నావేంటి అని చెప్పి చాలామందికి డౌట్ రావచ్చు, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇంక ఇప్పుడు 1 ఇయర్ పాటు దాచుకుంటే 13,820 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే మనం 4 ఇయర్స్ పాటు దాచుకుంటే 55,280 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అండి. ఇదే పద్ధతిలో 4 సంవత్సరాలు దాచుకుంటే 55,280 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఇదే పద్ధతిలోనూ 2 ఇయర్స్ దాచుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు, 3 ఇయర్స్ దాచుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చక్కగా ఇలా ఇంట్లోనే దాచుకోకుండా డబ్బులు పోస్ట్ ఆఫీసులో కూడా కట్టుకోవచ్చు, లేదంటే కూడా గోల్డ్ స్కీమ్స్లో కూడా కట్టుకోవచ్చు. వాటి గురించి కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే చూడండి. చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నాకు కొంచెం యూజ్ అయితే ఉంటుంది. ఇంకా మన ఛానల్లో ఇలాంటి మరిన్ని money saving ideas అయితే ఉన్నాయండి, చూడండి. ఇప్పుడు 1 ఇయర్కి దాచుకుంటే 13,820 రూపాయలు సేవ్ చేసుకుంటాం. అదే 2 ఇయర్స్కి దాచుకుంటే 27,640 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇదే పద్ధతిలో డబ్బులు 2 సంవత్సరాలు దాచుకుంటే 27,640 రూపాయలు సేవ్ చేసుకుంటాము. అంటే 2 సంవత్సరాలు అంటే మొత్తం 24 నెలలు అయితే దాచుకోవాలి. 24 నెలలు దాచుకుంటే 27,640 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. తర్వాత 3 సంవత్సరాలండి. 3 సంవత్సరాలు కూడాను ఇదే పద్ధతిలో దాచుకున్నారనుకోండి, అంటే 3 సంవత్సరాలు అంటే 36 నెలలు, 36 నెలలు ఇదే పద్ధతిలో దాచుకుంటే 41,460 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. అదే మనము ఇదే పద్ధతిలో 4 సంవత్సరాలు డబ్బులు దాచుకున్నాం అనుకోండి, అంటే 4 సంవత్సరాలు అంటే 48 నెలలు, 48 నెలలు ఇదే పద్ధతిలో కనుక డబ్బులు దాచుకున్నారనుకోండి మొత్తము 55,280 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. చక్కగా ఒకసారి ట్రై చేయండి డబ్బులు ఇలా దాచుకోవటము. ఇంకా మన ఛానల్లో 2 రూపీస్ money saving ideas ఉన్నాయి, 5 రూపీస్ money saving ideas ఉన్నాయి, 10 రూపీస్ ఉన్నాయి, 20 రూపీస్ ఉన్నాయి అండ్ 50 రూపీస్ money saving ideas ఉన్నాయి. ఇంకా మన ఛానల్లో 100 రూపీస్, 200 రూపీస్ ఇలా చాలా money saving ideas అయితే ఉన్నాయండి, ఒకసారి చూడండి. అండ్ మన శాలరీ 15,000 వస్తే మనం ఎలా మన 15,000లోనే మనకు కావాల్సిన అవసరాలన్నీ ఖర్చు పెట్టేసి ఇంకా కొంత మనీ సేవ్ చేసుకోవచ్చు. ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా సేవ్ చేసుకోవాలనే వీడియోస్ ఉన్నాయి. అండ్ రోజువారీ కూలీ 500 అలా వచ్చే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా డబ్బులు మనం ఎంత డబ్బులు దాచుకోవచ్చు, రోజు ఎలా ఖర్చు పెట్టాలనే వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇంకా చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు నాకు అంతకుముందు, అంటే డబ్బులు మీకు అదే దాచుకోవటానికి డబ్బులు లేని వాళ్ళు ఎలా దాచుకోవాలి అంటే, డబ్బులు దాచుకోవాలంటే మా దగ్గర ఎంతో కొంత డబ్బు ఉండాలి కదా, ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పేసి చాలామంది కామెంట్స్ పెట్టారు. వాళ్ళ కోసం నేను ఒక మంచి వీడియో అయితే చేశాను. నేను ఆ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. Thanks for watching.